Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
ఈరోజు vijayawada చూ vijayawada చూస్తున్నట్టయితే మళ్ళీ అమ్మవారి ఉత్సవాలు వచ్చినాయేమో అన్నట్లు ఉందండి ఈరోజు. అంటే నాని గారు నామినేషన్కే ఇంత అసలు ఇలా ఎందుకు చేస్తున్నారండి?
నాని గారంటే మొదటి నుంచి కూడా ఒక మోటార్ ఫీల్డ్లో బస్సు బస్సు సర్వీస్ కానివ్వండి, ఏదైనా కానీ మంచి పేరు గల వ్యక్తి నాని గారు. నాని గారిని జయించాలంటే ఎవరి వల్ల కాదు. నాని గారు మంచి మనిషి. ఏ పేదలకు కానివ్వండి, ఏదైనా విషయం ఉంటే వెంబటే స్పందించి దాన్ని సెటిల్ చేసి పంపించే మనస్తత్వం గల మనిషి. చాలా మంచి మనస్తత్వం అయింది నాని గారిది. నాని గారు గెలిస్తే మళ్ళీ మా vijayawada అభివృద్ధి చెందుతుంది.
మరి నాని గారు అంత మంచి వ్యక్తి, అంత పేదలకు మంచి చేసే వ్యక్తి అయితే అసలు టీడీపీలోంచి బయటికి ఎందుకు వచ్చారండి ఆయన?
టీడీపీలో కొంతమంది టార్చర్ పడలేక వచ్చారు ఆయన. ఎవరు అనేది పేర్లు చెప్పను నేను. కొంతమందికి పడదు టీడీపీలో, కొంతమంది నాయకులకి ఈయనకి పడదు. పడ
కానీ ఆయన డబ్బులు తీసుకొని బయటకు వచ్చారని చెప్పేసి కూడా వింటున్నాం కదండి. ఆయన డబ్బులు తీసుకొని అమ్ముడు పోయారు అని చెప్పేసి కూడా అంటున్నారు.
తప్పు తప్పండి, డబ్బులకి అమ్ముడు పోయే వ్యక్తి కాదు kesineni nani గారు. డబ్బులకి అమ్ముడు పోయే వ్యక్తి కాదు. దేవుడిచ్చి ఆయనకు కూడా చాలా ఆస్తులు ఉన్నాయి, చాలా ఉంది. ఆయన రూపాయి తన రూపాయి పోగొట్టుకున్న వ్యక్తే కానీ రూపాయి కోసం ఆశించి వచ్చే వ్యక్తి కాదు. కొంతమంది టార్చర్ పడి టార్చర్ పడలేక, ఆ పేర్లు చెప్పనక్కర్లేదు, నేను పేర్లు చెప్పను, ఆ టార్చర్ పడలేక బయటకు వచ్చారు ఆయన.
మరి ఆయన గతంలో రెండు సార్లు టీడీపీ నుంచి ఎంపీ అభ్యర్థిగా గెలిచారండి. మరి ఈసారి వైసీపీ నుంచి కూడా ఆయనకి టికెట్ ఇవ్వడం జరిగింది. మరి ఈసారి కూడా గెలిచి హ్యాట్రిక్ కొడతారంటారా?
హండ్రెడ్ పర్సెంట్ కొడతారు. కేశినేని నానికి అంత అంత పేరుంది. అన్ని విలేజ్ల్లో కానివ్వండి, ఏడు కాన్స్టిట్యున్సీల్లో కూడా kesineni nani గారు అంటే గుర్తున్న వ్యక్తి. ఇప్పుడు వేరే ఇంకొక ఇప్పుడు టీడీపీ నుంచి ఉన్న వ్యక్తి ఎవరికి అంత పరిచయం లేదు.
అంటే వాళ్ళ సొంత తమ్ముడే కదండి చిన్ని గారు.
తమ్ముడు తమ్ముడు కావచ్చు కానీ ఎవరికి తెలియదు. పొలిటికల్లో ఏంటంటే ఈయనకున్నంత అనుభవం, ఈయన ఈయనకున్నంత క్రేజ్ అతనికి లేదు. అతను ఎవరో తెలియదు, ఇప్పుడు దాకా మేము చూడలేదు. ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళం మేము. నా చిన్ని గారు ఎవరికి తెలియదు, మనకు తెలియదు. kesineni nani గారు అంటే అభివృద్ధి, మళ్ళీ vijayawada బ్రహ్మాండమైన అభివృద్ధి చేస్తాడు. ఫ్లైఓవర్ కానివ్వండి, ఆయనకు మంచి మంచి పనులు చేసిన వ్యక్తి kesineni nani గారు. మళ్ళీ ఆయన్ని ఎంపీగా గెలిపించుకుంటే మనం మన భవిష్యత్తు బాగుంటుంది, vijayawada బాగుంటుంది.
మరి ఆయన గతంలో టీడీపీలో ఉన్నారు కాబట్టి ఆయనకి టీడీపీలో కూడా ఎంతో మంది అంటే కార్యకర్తలు ఉండే ఉంటారు. మరి వాళ్ళందరూ ఈసారి కూడా నాని గారిని ఆదరిస్తారంటారా?
ఇప్పుడు కొంతమంది ఇప్పుడు పార్టీని బట్టి కొంతమంది ఆదరించవచ్చు, ఆదరించకపోవచ్చు. కానీ ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఆదరిస్తారు కదా, వైసీపీ ఉంది కదా, వైసీపీ ఆల్రెడీ నూట యాభై ఒక్క సీట్లు గెలిచిన పార్టీ వైసీపీ కాబట్టి వైసీపీ వాళ్ళు ఆదరిస్తే చాలు. టీడీపీ లేదు కదమ్మా, ఇరవై మూడు సీట్లే కదా వచ్చింది పోయినసారి. ఇప్పుడు వైసీపీ టీడీపీ
అంటే ఆయన చాలా మంచి చేశారు, లబ్ధి పొందిన వాళ్ళు ఉంటారు. అంటే మామూలుగా మనం ఇలా మీడియానే కాకుండా వినేది ఏంటంటే బయట నాని గారు చాలా మంచి వ్యక్తి, పేదలకు ఏదైనా కష్టం వస్తే వెంటనే స్పందిస్తారు, ఇలా వింటూ ఉంటాము. వాళ్ళందరూ కూడా ఈసారి కూడా నాని గారి వైపే ఉంటారా అని.
హండ్రెడ్ పర్సెంట్ ఉంటారు.
నానిగారు కావాలనుకున్న వ్యక్తులు హండ్రెడ్ పర్సెంట్ నానిగారితోనే ఉంటారు. అందులో వైసీపీ కూడా కలిసింది కాబట్టి వైసీపీకి ఆల్రెడీ నూట యాభై ఒక్క సీట్లు వచ్చిన పార్టీ వైసీపీ పెద్ద పార్టీ కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఎంపీ గారు నాని గారు గెలుస్తారు. మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేసేది జగన్మోహన్ రెడ్డి గారు.
మరి జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారంటున్నారు, మరి గవర్నమెంట్ ఫామ్ చేస్తుంటారు, కానీ chandrababu naidu గారు ఈసారి పులివెందల్లోనే జగన్ గారిని ఓడిస్తానంటున్నారు కదండి.
చెప్పడానికి ఏముందమ్మా, పులివెందులలో పెడతా అంటారు, vijayawada లో కూడా ఓడిస్తానంటారు. చెప్పినంత మాత్రాన ఓడించలేరు కదా, ప్రజలు ఓడించాలి. chandrababu naidu గారు కాదు, ఇంకొక నాయుడు కాదు, ఏ నాయుడు ఎవరు ఓడించలేరు.
మరి ఆయన ఒక్కడే కాకుండా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు అయితే ఏంటి, ఇప్పుడు బీజేపీ నుంచి పురంధేశ్వరి గారు అయినా ఎలా అయినా సరే ఈ రౌడీని రాక్షసుడిని గద్దె దించాలి అని చెప్పేసి అంటున్నారు కదండి.
ఇప్పుడు ప్రజా పవన్ కళ్యాణ్ గారికి ఒక సీటు కూడా లేదు పోయినసారి. ఆయన నుంచున్న రెండు చోట్ల కూడా ఆయన గెలవలేకపోయాడు. ఈసారి కూడా పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి అదే. ఎందుకంటే ఏ ఎండకి ఆ గొడుగు పడతాడు ఆయన. ఇప్పుడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ఒకే ఒకే ఒక్కడనే ఒక్కడనే నేను ఒక సింహం సింహం లాగా ఒక్కడే ఒక్కడే వస్తాడు, వంద మందిని వేసుకురాడు. chandrababu naidu గారికి పది మంది కావాలి. పవన్ కళ్యాణ్ గారు ఆయన సొంతంగా పోటీ చేయొచ్చు కదా. పవన్ కళ్యాణ్ గారు సొంతంగా ఎందుకు చేయడైనా? ఎందుకు పొత్తులు ఎందుకు
అంటే ఒక రాక్షసుడిని గద్దె దించాలంటే పొత్తులు అవసరం అని కూడా అంటున్నారు కదండి.
పొత్తులు అసలు ఎందుకు? ఇప్పుడు ఈయన పొత్తు పెట్టుకుంటున్నాడా? జగన్మోహన్ రెడ్డి గారికి పొత్తులు ఉన్నాయా? ఎవరితో అయినా పొత్తు అడిగారా? ఏ జెండా అయినా పట్టుకుని తిరిగారా? ఈ జెండా కాకుండా ఇప్పుడు వాళ్ళకి ఎందుకంటే వాళ్ళకి భయం. జగన్మోహన్ రెడ్డి గారు అంటే దడ, రైళ్లు పరిగెడతాయి వాళ్ళకి, రైళ్లు పరిగెడతాయి కాబట్టి వాళ్ళు ఇంకొక వ్యక్తి లేకుండా వాళ్ళు రోడ్డు మీదకి రాలేరు. వాళ్ళకి పొత్తులు కావాలి, బలం కావాలి వెనక నుంచి. వాళ్ళు ఏం గెలవరు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి సీఎం.
Thank you.
జై జగన్.